దేవునికి స్తోత్రం. ప్రియమైన సహోదర సహోదరులకు శుభాభివందనములు. ఈరోజు దేవుని వాగ్దానము యెషయా యాభై మూడు అధ్యాయం ఐదో వచనం. మన అతిక్రమ క్రియలు బట్టి అతడు గాయపరచబడెను, మన దోషాలు బట్టి నలగొట్టబడెను, మన సమానార్థమైన శిక్ష అతని మీద పడెను, అతడు పొందిన దెబ్బల చేత మనకి స్వస్థత కలుగుచున్నది. చూడండి, ప్రభువైన యేసుక్రీస్తు వారు ఈ లోకంలోనికి మనుష్య కుమారునిగా ఎందుకొరకు వచ్చారు అంటే తన ప్రజలను వారి పాపముల నుండి విడిపించుట కొరకు. ఆయన ఎందుకు గాయపరచబడి అంతగా నలగగొట్టబడి ఆ శిక్షను భరించారు అంటే మన అతిక్రమ క్రియలు బట్టే ఆయన గాయపరచబడ్డారు, మన దోషాలు బట్టి ఆయన నలగొట్టబడ్డారు, మన మీద పడవలసిన సమానార్థమైన శిక్ష ఆయన మీద వేసుకున్నారు. అరికాలు మొదలుకు నడినెత్తి వరకు కూడా ఐదు వేల దెబ్బలు ఆయన మన కొరకు కొట్టించుకున్నారు. అందులో నూట నలభై ఎనిమిది దెబ్బలు బలమైన దెబ్బలు. చూడండి, ఆయన పొందిన దెబ్బల ద్వారా ఈ దినాన మనకెంతో స్వస్థత కలుగుతుంది కదా. ఆయన గాయపరచబడిన, ఆయన నలగగొట్టబడిన ఆ యొక్క శిలువ శ్రమ విధానం అంతా కూడా మనల్ని ఆ పాప శాపము నుంచి విమోచించడానికి, మనకి స్వస్థతనివ్వడానికి, మనకి రక్షణ ఇవ్వటం కొరకు ఆయన ఎంతో వేదనను మన కొరకు భరించారు. ప్రార్థన. దేవానికి వందనములు, స్తోత్రాలు, స్తుతులు చెల్లిస్తున్నాం తండ్రి. మాటలు వింటున్న నీ బిడ్డల్ని మీ రక్తంతో కడిగి ముట్టి బలపరచండి, దీవించండి, స్వస్థపరచండి. వారిని వారి పిల్లల్ని గొప్పగా పోషించండి. వారి గృహాల్లో శాంతి సమాధానం దయచేయండి. అయ్యా, నీ యొక్క శిలువ త్యాగాన్ని, నీ ప్రేమను వారు గుర్తెరుగుటకు వారి మనోనేత్రాలు తెరవచేయండి. పరిశుద్ధుడా, నీ స్తోత్రములు. వారి పిల్లలు రాసిన ఎగ్జామ్స్లో మీరుండి జ్ఞానం తెలివి దయచేయండి. వారి రాకపోకలు, వారి ఆరోగ్య విషయంలో కూడా మీరు తోడుగుండండి. ఎవరైతే సాతాను చేత పీడించబడుతున్నారో యేసునామములో ఇప్పుడే వారిని విడిపించండి. అయ్యా, వారి గృహాల్లో సర్వ సమృద్ధినిచ్చి ఆశీర్వదించండి. అయ్యా, దినమంతా ప్రత్యేకమైన కాపుదలని బిడ్డలకు దయచేయండి. కీడు శోధనాపాన్ని తప్పించండి. పరిశుద్ధాత్మదేవా తండ్రి, వారు తండ్రి సమస్త విషయాల్లో మీ సన్నిధిని తోడుగా ఉంచి నడిపించి ఆదుకోమని, ఆదరించమని, బలపరచమని, దీవించమని యేసు క్రీస్తు నామమున ప్రార్థన సమర్పించి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్.